నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
డంపింగ్ యార్డ్ ట్రాక్టర్లతో ప్రాణభయం, ప్రజా సమస్యలను పట్టించుకోని ప్రభుత్వం. సికింద్రాబాద్లో మల్కాజ్గిరిలో బాలాజీనగర్ ప్రధాన రహదారిలో బీజేపీ కార్యకర్తలు రంగుల శంకర్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. రహదారికి ఇరువైపులా కిలోమీటర్ మేరకు ట్రాఫిక్ జామ్ కావడంతో పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు బస్సులు బస్సు ప్రయాణం ఆటంకం కలిగింది. వివిధ కార్యాలయాలకు వెళ్లే వారికి చాలా ఇబ్బంది పడ్డారు. జవహర్ నగర్ ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ క్లియరెన్స్ చేసే ప్రయత్నం చేశారు. బీజేపీ కార్యకర్త రంగుల శంకర్ మాట్లాడుతూ జవహర్ నగర్ డంపింగ్ రిపీట్ జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు చెత్త తీసుకువెళ్లి లారీల వలన రోడ్డుపై యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతున్నాయి. దాని కారణంగా రోడ్డు మీద తిరగడానికి భయంగా ఉందని తెలియజేశారు. ఏదైనప్పటికీ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని జవహర్ నగర్ ప్రజలు కోరుకుంటున్నారు. Reporting by S R seven T V, Medchal reporter P Kondalarao.
పక్కా ఇది ఆ జిహెచ్ఎంసీ జవహర్ నగర్ బాగా రూట్ మ్యాప్ ఇచ్చిన పోనీయం. అది ఇది చాలా సీరియస్ ఉంది. ఎల్లుండి ఈటలన్న వస్తుండు. దీని వద్దాం, సింపుల్ గా వద్దాం మేము, అర్థమైందా? అది ఏడికైతే ఆడికైతే సార్. అదే అలా
కాదన్నా, మనం అప్పటి పర్సనల్ ఉంటే అయిపోతుంది కదా. వాళ్ళు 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 మాట్లాడుకుని
ఓ అడుగుపో అని అడుగుపో, మీ యజమాని అడుగుపో.
రోడ్ ట్యాక్స్ కట్టలేదంటే రోడ్డుకే కదా కట్టేది.
నీకు రూట్ మ్యాప్ ఇచ్చారు అందుకే, రోడ్ ట్యాక్స్ కట్టినందుకే నీకు పెద్ద రోడ్ వేసి రోడ్డు రూట్ ఇచ్చింది. బడ్జెట్
ఏ రోడ్ అయినా పోతే బండి అన్నాక పోతుంది అన్న బండి పోయి ఎందుకు పగలగొడతావు?
గుద్దలు వాళ్ళు తింటారు పోతే గుద్దలు వాళ్ళు తింటారు, బరాబర్ వాళ్ళు తింటారు. పో, నీ గుద్దలు పో, నీ గుద్దలు పో, నీ గుద్దలు పో. ఏ నువ్వు బరాబర్ పోతా అనుకుంటున్నావా? మళ్ళా బరాబర్ పోతావు, ఎట్లా పోతావు బరాబర్? మళ్ళా చేయకంటే బరాబర్ పోతావు.
బండి నాది, బండి నాది.
ఇదే చేయాలి, ఇదే చేయాలి.
రోడ్ ట్యాక్స్ కడుతున్నావు కదా, నువ్వు రోడ్ ట్యాక్స్ కడుతున్నావు కదా, నువ్వు నువ్వు ట్యాక్స్ ఎవరు కడుతున్నావు అని అడుగు. రూట్ మ్యాప్ చెత్త బండికి రూట్ మ్యాప్ ఏది ఇచ్చిర్రు నీకు? ఈ డంపింగ్ సంస్థ.
ప్రోగ్రామ్ ఉన్న నెక్స్ట్
రావద్దు రావద్దు ప్రజల ప్రాణాలతో తెలంగాణ మాత్రమే చెత్త లారీలు బాలాజీ రావద్దు రావద్దు.
ఇస్తలేరు, అందుకే ఆపుతాను బండ్లు.
ఇంతకుముందు అయితే అమౌంట్ ఇచ్చినాం, అప్పుడు ఆపలే.
ఆ! ఆ!
ఇప్పుడు మళ్ళీ అమౌంట్ సరిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలని చెప్పి కావాలని ఆపిండు.
హ్మ్.
పైసల కోసం బండ్లు ఆపుతుండు.
హుహు.
ఇప్పుడు ఏమో మళ్ళీ తర్వాత అది కాదు ఇది కాదు అని మళ్ళీ
మరి యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటున్నారు కదా! పెట్టుకో. యాక్సిడెంట్లు అవుతున్నాయి అంటారు కదా!
ఇంత ఇంతకు ముందు పైసలు డిమాండ్ చేసిండు, ఇచ్చిర్రు.
యాక్సిడెంట్లు బస్సులు కూడా అవుతున్నాయి.
ఇప్పుడు ఇంకొన్ని ఎక్కువ కావాలన్నారు, ఇయ్యమన్నాము. ఇయ్యమన్నందుకు బండ్లు ఎట్లా వస్తాయి చూస్తాం అని ఆయన రోడ్డు మీద ఈ చెత్త లారీలకి సంబంధం లేదు. ఇప్పుడు సిటీలో సిటీలో చెత్త జామ్ అవుతుంది. సిటీలో చెత్త పోకపోతే ఆడైనా రోగాలే వస్తాయి. ఇప్పుడు రోడ్ మీద నుండి పోతుంది, రోడ్ మీద నుండి పోతేనే రోగాలు వస్తున్నాయి అంటున్నాయి. మరి సిటీలో ఆడనే గుంపు ఉంటే చెత్త రోగాలు రావా?
వాళ్ళ ఇంట్లో చెత్త ఏడేస్తుండు.
చెత్త తీసుకుపోడు, ఇది ఏమన్నా చెడ్డ పనా, ఏమన్నా క్రైమా? రోడ్ మీద నుండి పోతున్నాయి, వాళ్ళ ఇంటి ముంగట నుండి పోతున్నాయా, లేకపోతే వాళ్ళ ఇంటి ముంగట చల్లుకుంటా పోతురా?
మరి ఎయిట్ ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఉందని చెప్తున్నారు.
చెత్త ఏం ప్రాబ్లం ఉంది?
లేదు.
ఏం ప్రాబ్లం ఉంది? యాక్సిడెంట్లా యాక్సిడెంట్లా బస్సుల బస్సుల కింద అవుతలేవు యాక్సిడెంట్లు. యాక్సిడెంట్ అనేది అనుకోకుండా అవుతుంది, కావాలని ఎవరు చేయరు.
అట్టని కాదు.
యాక్సిడెంట్లు అవుతాయి, బస్సు పోయినా అవుతుంది, ఏ ఆటో పోయినా అవుతుంది, ట్రాక్టర్ పోయినా అవుతుంది, ఏం పోయినా చెత్తలారి పోయినా యాక్సిడెంట్ అయ్యేది ఉంటే ఎట్లయినా అవుతుంది.
బీజేపీ వాళ్ళు చేసే చేయాల్సింది ఏది?
ఆయన కేవలం రాజకీయం కోసమే రాజకీయం కోసమే బీజేపీ జెండాలు వేసుకొని అక్కడ నిలబడ్డాడు అంతే.
రాజకీయం బీజేపీ కండువా వేసుకొని చేస్తారు.
స్వార్థం, ఏదో పార్టీ నుండి ఏదైనా ఉంటుంది అనేసి ఆలోచన అంతే, అంతకు మించి ఇంకేం లేదు.
యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో మొత్తం పెడుతుండ్రు.
ఎవ్వరు మేము కూడా జవహర్ నగరే, మేము కూడా జవహర్ నగర్ ప్రజలే, మేము కూడా జవహర్ నగరే, మేము కూడా జవహర్ నగర్ ప్రజలే.
మేము కూడా బీజేపీ కండువా పుట్టి పెరిగింది ఈయనే మేము.
ఆయన ఒక్కడే జవహర్ నగర్ లేడు, మేము కూడా జవహర్ నగర్ ప్రజలే, జవహర్ నగర్లోనే బతుకుతున్నాం.
ఇక్కడ నుంచి వచ్చి బతకడానికి ఏం రాలే.
ఎవరికి లేని ఇబ్బంది ఆయనకి ఎందుకు వచ్చింది? ఎందుకంటే పైసలు డిమాండ్ చేసిండు, మేము ఇవ్వలేము కాబట్టి ఆయనకి ఇబ్బంది వల్ల ఇప్పుడు రోడ్డు మీద బండ్లు ఆపేసిండు.
ఇంకా మా కండువా వేసుకోవాలంటే మేము వేసుకుంటాం, అందరికి ఉన్నాయి. ఏదో సాంబాలు వేసినామని సంచలనమని చేసినాం. మేము లీడర్లమే,
ఎవరికి లేదా జవహర్ నగర్ జవహర్ నగర్ ఆయన ఒక్కడే ఉండా, ఆయన ఒక్క ఇల్లు ఉందా, పదే ఉన్నాయి, వాళ్ళ పది మందే ఉన్నారా? మేము కూడా జవహర్ నగరే, మేము కూడా బతుకుతున్నది ఈయనే. మాకు తెలియదా ఎట్లుంది ఏం కదా అని.
అంటే మీరందరూ జిహెచ్ఎంసీ డ్రైవర్సా?
ఆ జిహెచ్ఎంసీ దేవాలయమే.
మేము జిహెచ్ఎంసీ బండ్లు డ్రైవర్లు మేము ఇప్పుడు అది చేసుకుంటేనే ఏదో వెళ్తుంది.
మీ వా అర్థ- అర్థం. మీ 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 సార్ దృష్టికి తీసుకెళ్లారా ఈ ప్రాబ్లమ్ని?
ఇప్పుడు ఆయన ఏదో వచ్చి రాజకీయం కోసం
మీ మీ హెడ్ మీ సార్ దృష్టికి తీసుకుపోయారా ఈరోజు?
మావే మావే స్వామి, మేము ఈఎంఐలు కట్టుకుంటా బండ్లు నడవక
పదిహేను నుంచి నడుస్తున్నాయి,
ఓనర్ కమ్ దేవర్ సార్, ఇక్కడ
సిటీలోకి ఎంటర్ కాక
పదిహేను నుంచి ఇట్లకే నడుస్తున్నాయి.
ఓనర్ కమ్ దేవర్ ఉన్నారు, ఓనర్లు
పదిహేను వేల ఇరవై ఏళ్ళు అయింది,
డ్రైవర్లు మేమే ఓనర్లు.
అచ్చా, లేబర్ Come owner.
Owner come దేవర్.
ఇరవై ఏళ్ళు అయింది.
బండ్లు ఆపి చాకులు పట్టుకొని నిలబడు కానీ డ్రైవర్ డ్రైవర్లను కొట్టుడు.
పోరలు పెట్టి పోరలు పెట్టి పైసలు ఇచ్చి
ఇంతకుముందు పొడిచిరు కూడా డ్రైవర్లను, ఇద్దరు ముగ్గురు డ్రైవర్లను పొడిచిరు కూడా, అద్దాలు వాళ్ళ కొట్టిరు, రెడ్ లైట్లు వాళ్ళ కొట్టిరు, చాలా చేసిర్రు. ఎంత ఎన్ని చేయాలో అన్ని చేసిర్రు.
ఇంకా రెండు మూడు కేసులు ఉన్నాయి, మేము పెట్టిన కేసులు ఉన్నాయి.
కేవలం రాజకీయం, ఏదో పేరు రావాలని పబ్లిసిటీ కోసం, పబ్లిసిటీ కోసం అంతే, పబ్లిసిటీ కోసం వేరేది
ఆ కేసులు అట్లే ఉన్నాయి, పెండింగ్ పెట్టినాము. ఏదో ఆయన పబ్లిసిటీ కావాలని కండు వేసుకొని ఇది చేస్తుండు.
పబ్లిక్ మీద సిద్ధశుద్ధితో చేస్తున్నాడు. ఓన్లీ స్వార్థం కొరకు, స్వార్థం కొరకు చిత్తశుద్ధితో వస్తే అఖిల పక్షం వేసుకొని రోడ్డు మీద కూర్చోమను, దానికి మేము అగ్రి, దానికి అగ్రి మేము మాట్లాడతాం.
ఆ సార్థం చేస్తాం. ఇప్పుడు ఈటల రాజేందర్ గారికి మేము పోవాలంటే మేము అందరం ఓట్లేసే గెలిపించినాము. ఆయన ఒక్కడే ఏం సాధంగా గెలిపలే, ఆయన ఒక్కడే లేడు లోకల్.
అగ్రి దానికి అఖిల పక్షం వేసుకొని రమ్మను.
అంత మేము పుట్టి పెరిగిన వాళ్ళం మేమే.
ఇది ఓన్లీ బీజేపీ వాళ్ళ స్వార్థం కొరకు బీజేపీ కండువాలు వేసుకొని వస్తున్నారు ఇక్కడికి.
మేము కాదు స్వామి, మేము ఉన్నాయే ముప్పై పనులు ఉన్నాయి.
వాళ్ళ స్వార్థం కొరకు ఏదైనా వాళ్ళకి అవసరం ఉంటే అఖిల పక్షంతో రోడ్డు మీద రమ్మని, దాన్ని మేము అగ్రి దాంతో మాట్లాడతాం. మేము ఇవాళ వాళ్ళ స్వార్థం కొరకు వచ్చి రోడ్ల మీద కూర్చొని పండుకొని పొరుగుతున్నారు.
మా ఇంకా ఎట్లా బతకాలి?
అది కాదు స్వార్థం.
మా డంపింగ్ మా డంపింగ్
మేము ఉన్నది ఏడ? మేము బాలయారులో ఉన్నాం, ఆయన బాలయారులో ఉన్నాడు, ఆయన బాలయారు, మేము జవహర్ నగర్లో, మీ జవహర్ నగర్లో ఉన్నాం. బండి నడుపుకోవద్దు, ఏడు నడుపుకోవాలి బండి నాగారం.
చెప్పండి సార్.
మేము జవహర్లాల్ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా చేపట్టినాం. ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. మేము నడి రోడ్ల మీద మా ప్రాణాలు పోతున్నాయని చెప్పినా ఏ పోలీసు అధికారులు పట్టించుకుంటారు, ఏ జిహెచ్ఎంసీ అధికారులు పట్టించుకుంటారు, ఏ మున్సిపల్ అధికారులు పట్టించుకున్నారు. ప్రజల ప్రాణాలు అంటే ఎందుకు ఇంత చులకన? చెత్త బండ్లు మా బాధ్యత రావద్దని ఎన్నిసార్లు మొత్తుకున్నాం. జిహెచ్ఎంసీలో కంప్లైంట్ ఇచ్చినాం, పోలీస్ స్టేషన్ సిఐ కంప్లైంట్ ఇచ్చినాం, ట్రాఫిక్ సిఐ కంప్లైంట్ ఇచ్చినాం, కమిషనర్ కంప్లైంట్ ఇచ్చినాం. అయినా మా బాధ పట్టించుకుంటారు. ప్రజల ప్రాణాలు పోతున్నాయి. మొన్న యాక్సిడెంట్ అయ్యి ఒక మనిషి చచ్చిపోయిండు, మొన్న యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్ళు పోయినాయి. ఇంత ముందుకు ఒక మహిళ కూడా చచ్చిపోయింది. ఎందుకు ఈ చెత్త బండ్లు వెనుక పోలేక, వాసన చూడలే, పీల్చుకోలేక పక్కదారి యాక్సిడెంట్లు అవుతున్నాయి. మాది ఉన్న యాభై అరవై ఫీట్ల రోడ్డు, ఆ రోడ్ల ఇరవై నాలుగు గంటలు బండ్లు తిరుగుతుంటాయి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో వెయ్యి మంది ఉంటారు, ఆడ కాలేజ్ ఉంది, హాస్పిటల్ ఉంది. ఎంతమంది పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది, బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది. అయినా కానీ మనం మర్చిపోలేరు. మా ప్రాణాలు పోతున్నాయి. ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం. ట్రాఫిక్ బాధ, రోడ్ల మీద తిన్నామంటే తిండి మొత్తం కలుషితం అయిపోతుంది, గాలి కష్టం అవుతుంది. రాత్రంతా చెత్తబండి వాసన, ఆ చెత్త చంపేస్తే పొద్దంతా చెత్తబండి వాసన. వీళ్ళంతా అమ్ముడు వైరు, అమ్ముడు వైరు కాబట్టి చెత్తబండి చెప్పిర్రు.
జిహెచ్ఎంసీ అధికారులు ఎవరినైనా కలిసారా మీరు?
అందరినీ కలిసినాం. కమిషనర్ కమిషనర్ కూడా చెప్పిండు, ఇట్లా రావద్దు, బాలాజీ నగర్ నుంచి చెత్త బండ్లు రావద్దని వాళ్ళు చెప్పినా గానీ ఇక్కడ చెత్త బండ్ల యాజమాన్లు మీ బండ్ల మీద మీ మీ మా మీద ఎక్కించుకొని చెత్త బండ్లు వద్దంట. సరే పండుకున్నాం, బీజేపీ నాయకుల మీదకి ఎక్కించుకొని వారు చూస్తాం. మాకు జవహర్ ప్రజల ప్రాణాల ముఖ్యం, జవహర్ ప్రజల పరిరక్షణ మా బీజేపీ లక్ష్యం. మా ప్రాణాలు పోయిన పల్లె బీజేపీ పార్టీ ప్రజల ప్రాణాలు కాపాడుతుంది. అందుకే రోడ్ల మీద అనుకున్నాం. ఇప్పుడు కాదు, ఎనిమిది సంవత్సరాలు కొట్లాడుతున్నాం ఈ బాధ. ఎందుకు అధికారులు పట్టుకారు? ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఎందుకు చెత్త బండ్లు ఆపరు? మీరంతా అమ్ముడు అయినా బీజేపీ పార్టీ పక్కా కొట్లాడతాం. మా ప్రాణం పోయే వరకు చెత్త బండ్లు బాగా రానిమని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ కమలాధ్యక్షంలో మేము ధర్నా చేసినాం. మేము ఇటుక మా మూడు రోజుల బాబు ఈయన వస్తాం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
సార్ పైసలు తీసుకొని అడుగుతున్నారు, పైసలు తీసుకున్నారు ఇన్ని రోజులు, అందుకని చెప్పి మమ్మల్ని ఆపలేదు. ఇప్పుడు పైసలు ఇస్తలేమంటున్నారు, అందుకే ఆపుతామంటారు. మీ మీ ఎక్స్ప్లెనేషన్ ఏంది?
ఇప్పుడు భార్య పిల్లలతో వస్తాము. వాళ్ళు మాలేసుకోరు కదా, అయ్యప్ప మీద ఒట్టేసి ఇప్పుడే చెప్పాలి, అయ్యప్ప మీద ఒట్టేసి ఇప్పుడే చెప్పాలి. ఓన్లీ పైసలు అడిగిర్రు, అయ్యప్ప మీద ఒట్టే చెప్పండి ఉన్నారు ఆయన. అయ్యప్ప మీద వాళ్ళ భార్య పిల్లల మీద మేము ఎవరన్నా పైసలు అడిగితే మేము అయ్యప్ప కూడా మాలేసుకోరు కదా, ఇప్పుడే చెప్పాలి.
మేము మాకు సహకరించకపోతే ఎట్లా? మేమెందుకు సహకరిస్తాం మీకు?
అయ్యప్ప మీద ఒట్టే చెప్పాలి.
ఎవరికి ఇచ్చిన డబ్బులు చెప్పమని చెప్పు.
ఎవరు పైసలు అడిగిరో ఈయనే చెప్పాలి, ఈయనే చెప్పాలి.
అది కూడా తేలాలి.
తడి పడ్డ చెప్పులు దండేసుకుంటాం, ఈయనే చెప్పులు దండేసుకుంటాం. ఎవరు వాళ్ళ అయ్యప్ప మాల వేసుకోరు కదా, అయ్యప్ప మీద వాళ్ళ భార్య పిల్లలు ఒట్టే చెప్పండి. వాళ్ళు అడిగిరో చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి, లేదా పెట్రోల్ పోసుకుంటాం మేము.
ఎవరికి డబ్బులు ఇచ్చినా చెప్పు, చూపి.
మేము పెట్రోల్ తెప్పారు, పెట్రోల్ తెప్పారు, పెట్రోల్ పోసుకొని తగలడతాం. ఎప్పుడైనా మేము అడిగినట్టయితే పెట్రోల్ పోసుకొని ఈయన కలుగుతాం. అయ్యప్ప మీద వాళ్ళ భార్య పిల్లలు ఒట్టే చెప్పాలి. ఇప్పుడు ఇక్కడనే ఇక్కడనే చెప్పాలి.
ఎవరికి ఇచ్చినా పేరు చెప్పాను.
ఎన్నో సార్లు.